విద్యార్థుల్లో మేధోశక్తిని గుర్తించాలన్నా, సృజనాత్మకతను వెలికితీయాలన్నా సైన్స్ డే లాంటి కార్యక్రమాలు నిర్వహించాలంటున్నారు అధ్యాపకులు. స్పేస్ డే సందర్భంగా సైన్స్ పై అందరికీ అవగాహన కలిగేలా కర్నూలు నగర వీధుల్లో విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. అంతరిక్ష పరీక్షల్లో భారతదేశం మరిన్ని విజయాలు సాధించేలా అడుగులు వేయాలంటున్న విద్యార్థులు, అధ్యాపకులతో మా కర్నూలు ప్రతినిధి Harikishan face to face.
National space day సందర్భంగా కర్నూలు నగరంలోని మాంటిసోరీ విద్యాలయంలో విద్యార్థుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నారు. అసలు స్పేస్ డే సందర్భంగా ఈ ర్యాలీ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారో తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాము. విద్యాలయానికి సంబంధించినటువంటి అధ్యాపకులు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు స్పేస్ డే అలాగే ర్యాలీ నిర్వహిస్తున్నారు, ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు?
సార్, ఇస్రో డే సందర్భంగా in our school, in Montessori school, we have organized rally so that we can create scientific temper among the students. ఇప్పటి నుంచే పిల్లల్లో అంటే సైన్స్ పరంగా ఎట్లా మన దేశం అభివృద్ధి చెందింది, ఏ విధంగా ముందుకెళ్ళాలి అంటే ఇస్రోని చూసి దానివల్ల ఇన్స్పైర్ అయ్యి పిల్లలు కూడా ఆ విధంగా రావాలని మేము కోరుకుంటున్నాం.
ఈ ర్యాలీ ద్వారా మరింత అవగాహన పెంచే ప్రయత్నం చేస్తున్నారు.
So inspiring through this rally we want to inspire all the people in our surroundings so that we can make our nation great.
చెప్పమ్మా, అసలు స్పేస్ డే అంటే ఏంటి, ఏమన్నా చెప్పారా సార్ వాళ్ళు? ఏం తెలుసు నీకు?
I am Susnita Williams. India proudly celebrate the first ever Indian National Space Day, a day dedicated the national extraordinary Indian space explorations. Have a nice day.
మొత్తానికి మాత్రం ఒక చిన్నారికి అలాగే స్పేస్ కి సంబంధించినటువంటి డ్రెస్ వేసి పెద్ద ఎత్తున ర్యాలీగా వస్తున్నారు. వాటిపై అవగాహన కలిగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరికొందరు కూడా విద్యార్థులు ఉన్నారు, వారిని కూడా కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. చెప్పమ్మా, ఏం తెలుసా నీకు స్పేస్ డే సంబంధించి, ఏం చెప్పారు మీ సార్లు?
India achieved great success by landing Chandrayaan 3 on the moon's surface. In 2009, Chandrayaan 1 discovered water on the moon. The history behind this is in 1997, Lockheed Martin created National Space Day as an one-day event. This year's theme is Touching Lives While Touching the Moon.
Madam మీరు చెప్పండి, మామూలుగా పిల్లలకు అంటే ఈ సైన్స్ మీద అవగాహన అనేది ఎలా కలిగిస్తుంటారు?
మాంటిసోరీ స్కూల్లో డెమాన్స్ట్రేషన్ మెథడ్ ఉంటుంది. ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా ప్రొవైడ్ చేస్తాం మేము. సో పిల్లలకి మా స్కూల్లో సైన్స్ అంటే అంత భయం ఉండదు. ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా వాస్ట్గా ఇస్తాం కాబట్టి పిల్లలు సైన్స్ భయపడరు. మేము సైన్స్ డే సెలబ్రేట్ చేస్తాము, వన్ వీక్ అంతా సెలబ్రేట్ చేస్తాము. ఈరోజు ఇంపార్టెన్స్ నేషనల్ స్పేస్ డే కాబట్టి లాస్ట్ ఇయర్ చంద్రయాన్ 3 23rd August మనం పంపించాము. It was a great success and as per the government's voice we are celebrating this day today. అందుకోసం పిల్లల్ని యంగ్ మైండ్స్ని యాక్టివేట్ చేయడానికి, ఇన్స్పైర్ చేయడానికి ఒక ర్యాలీ లాగా తీసుకొని వచ్చి పిల్లల్ని మోటివేట్ చేస్తాం.
అలాగే సైన్స్ డేకి సంబంధించి ఎటువంటి, అంటే సైన్స్ ఫేర్ అని ఉంటుంది, సైన్స్ డే ఉంటుంది, సో ఎటువంటి కార్యక్రమాలు చేస్తారు మేడం? దాంతో కూడా
ఎక్స్పెరిమెంటల్ ఓరియంటెడ్గా చేస్తాము. అంటే exhibition will be on the final day, but దానికంటే ముందు 15 రోజుల ముందు నుంచి పిల్లలకి అసెంబ్లీలో ఒక్కొక్క ఎక్స్పెరిమెంట్ చేసి చూపిస్తుంటాం.
చెప్పండి మేడం, మామూలుగా పిల్లల్లో ఉన్నటువంటి మేధాశక్తిని ఎలా బయటికి తీస్తారు, వాళ్ళు ఉన్నటువంటి సృజనాత్మకతను ఎలా గుర్తిస్తారు, ప్రధానంగా సైన్స్ మీద ఒక అవగాహన పెంచేందుకు ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందంటారు?
రోట్ లెర్నింగ్ లేకుండా పిల్లల్ని వాళ్ళ ఐడియాస్ని ముందు తీసుకొని వస్తే టీచర్స్ దాన్ని క్లారిఫై చేసి వాళ్ళకి ఎక్స్పెరిమెంటెడ్ మెథడ్లో చూపిస్తే పిల్లలకి learning by doing is good for children to improve them in the activity oriented learning.
Thank you madam. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో పిల్లల్లో పూర్తిగా మేధాశక్తిని పెంపొందించే విధంగా, అలాగే ఈరోజు స్పేస్ డే ఏదైతే ఉందో దానిపైన కూడా అవగాహన కలిగించేలా పెద్ద ఎత్తున ఈ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రామ్మోహన్తో హరికిషన్, hmtv, Kurnool జిల్లా.